సో ప్రజెంట్ బుచ్చిబాబు డైరెక్షన్ ఇంకొక సినిమా ఉంది RC 16.
హ్మ్. హ్మ్.
అది ఆల్రెడీ సెట్స్లోకి వెళ్ళిపోయిందని ఆయన అయితే ఇంకా RC 15 game changer కంటే ఎక్కువ అప్డేట్స్ ఆయన్నే ఇస్తున్నారు అనుకోవచ్చు బుచ్చిబాబు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
దాని తర్వాత ఇంకొక లైనప్ ఖచ్చితంగా అది రంగస్థలం పార్ట్ 2 ఉండబోతుంది అనే వార్తలు వినిపిస్తుంది.
హ్మ్.
నిజంగానే వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా మీరు?
వస్తే ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే రంగస్థలం మూవీలో చిట్టిబాబు గారి క్యారెక్టర్ అయితే జనాలకి అలా గుర్తుండిపోయింది.
ఎస్,
సో ఆ క్యారెక్టర్లో మరో 2-3 సినిమాలు వచ్చినా కూడా ఫ్యాన్స్ ఈజీగా యాక్సెప్ట్ చేస్తారు. బట్ నాకేమనిపిస్తుందంటే మేబీ రాకపోవచ్చేమో. ఎందుకంటే మీరు ఆ కథను చూసారంటే కథ స్టార్టింగ్ మంచిగా ఇచ్చారు, ఎండింగ్ మంచిగా ఇచ్చేసారు, అక్కడికి నీట్గా అయిపోయింది.
ఎండ్ అయిపోయింది అక్కడ.
ఆ క్యారెక్టర్ కూడా మంచి ఎండ్ ఇచ్చేసారు. ఇప్పుడు ఆ క్యారెక్టర్ని పట్టుకొని మరీ సీక్వెల్ అవుతారా అంటే కొంచెం అది డౌటే.
అది లాగ్ చేసినట్టు అవుతుంది.
మరి ఇంకేమన్నా సుకుమార్ గారు మళ్ళీ ఏమన్నా పెద్ద థాట్ వచ్చి ఆ క్యారెక్టర్తో ఏమన్నా పుల్ చేస్తారేమో మనకు తెలియదు. కానీ సో ఇప్పటి వరకు అయితే నాకు తెలిసి సీక్వెల్ అయితే ప్లాన్ లేదనుకుంటున్నాను. ఇప్పుడు RC 16 తర్వాత RC 17 movie రాబోతుంది సుకుమార్ గారి డైరెక్షన్లో. కానీ ఆయన ఏమన్నారంటే ఈసారి ఒక డిఫరెంట్ జోనర్ ట్రై చేయబోతున్నారు. అంటే ఇప్పటి వరకు నేను మా సినిమాలే తీశాను, అంటే రంగస్థలం కావచ్చు, పుష్ప 1, పుష్ప 2 ఇవన్నీ మాస్ జోనర్లోనే వచ్చాయి. సో ఇప్పుడైనా ఒక డిఫరెంట్ జోనర్ని ట్రై చేయాలనుకుంటున్నాను, ఒక క్లాస్ టచ్, రొమాంటిక్ టచ్ ఉన్న సబ్జెక్ట్ని తీసుకోబోతున్నాను అని అంటున్నారు.
క్లాస్ మూవీ బెటరేగా.
సో అప్పుడు
అంటే నిజానికి ఇప్పుడు సుకుమార్ గారి పేరు వినగా మనకు ఫస్ట్ ఏమనిపిస్తుంది, ఓకే ఈయన సినిమాలు కొంచెం రా అండ్ రస్టిక్ ఉంటే వెళ్ళి చూడ, ఇంకా మైండ్ కొంచెం కామ్ చేసుకొని వెళ్ళి చూడాలా అని.
అంటే బిఫోర్ ఏమనుకున్నామంటే సుకుమార్ గారి సినిమాలు ఏంటంటే కొంచెం లవబుల్గా, కొంచెం మైండ్కి పని పెట్టే మైండ్కి పని పెట్టే విధంగా ఉంటాయి అనుకున్నారు.
అప్పట్లో బాగా ఇంకా ప్రేమ.
బట్ రంగస్థలం నుంచి ఆయన కూడా రూట్ మార్చారు,
ఎస్, సో ఇప్పుడు మళ్ళీ నార్మల్ రూట్కే వెళ్తారా లేకపోతే ప్రశాంత్ నీల్ లాగా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇస్తారనేది తెలీదు.
వెళ్తారని అట్లా ఏముండదు. కానీ బట్ మన ఫ్యాన్స్ అయితే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఇప్పుడు రామ్ చరణ్ గారు కూడా అప్పుడు వినయ విధేయరామ, సో మళ్ళీ త్రిపుల్ ఆరు, ఆచార్య, గేమ్ చేంజరు, ఇంకా బుచ్చిబాబు సినిమా కూడా కొంచెం రాన్ రస్టిక్గా ఉన్నాయి.
ఇప్పుడు గేమ్
అంటే ఇవన్నీ ఇప్పుడు అక్కడి నుంచి కొంచెం మాస్ అండ్ రాన్ రస్టిక్గానే ఉన్నాయి. సో ఇప్పుడు కూడా కొత్తగా ఆయన కూడా ఏదన్నా డిఫరెంట్గా ఒక రొమాంటిక్ జోనర్ కానీ లేదంటే లవ్ బుల్ జోనర్ కానీ ట్రై చేస్తే ఫ్యాన్స్ కొంచెం ఫ్రెష్ దొరుకుతుంది.
బెటర్. అవును ఖచ్చితంగా, ఎందుకంటే ఆరెంజ్ మూవీ తర్వాత ఆయన ఎగ్జాక్ట్గా మంచి లవబుల్ క్యారెక్టర్ చెయ్యాల.
లవ్ స్టోరీ అయితే ఏం చేయలేదు. అవును,
సో ఆయనకు ఒక మంచి లవ్ స్టోరీ అది సుకుమార్ చేతిలో పడితే
మధ్యలో అందరివాడు ఇది గోవిందుడు అందరివాడు ట్రై చేశారు కానీ కొంచెం బయసు కొట్టింది.
అది కొంచెం బెడిసి కొట్టింది సార్. ఎందుకంటే దాంట్లో స్టోరీ తక్కువ, ఫ్యామిలీ రిలేషన్ ఎక్కువ చూపించారు.
ఎక్కువ ఉన్న వల్ల ఇంకా కృష్ణవంశీ గారు అంటే ఇంకా ఫ్యామిలీ
అండ్ అదే అక్కడ ఏం ప్రాబ్లం అంటే కాజల్ది ఇంకా రామ్ చరణ్ కావాలని సీన్స్ పెట్టినట్టు, కొన్ని అయితే అవసరం లేని సీన్స్ ఉన్నట్టు అనిపిస్తుంది.
సీన్స్.
బట్ ఈ సినిమా తర్వాత చాలా మంది సీక్వెల్ అయితే ఎక్స్పెక్ట్ చేయట్లేదు, because ఆయన క్యారెక్టర్ అక్కడికి ఎండ్ అయిపోయింది.
కానీ చాలా వరకు నా వర్షన్ అయితే అంటే అది కల్ట్ సినిమా.
అసలు వద్దు వద్దు, చెడగొట్టకండి దాన్ని,
రంగస్థలం అనేది ఒక మాస్టర్ పీస్, కల్ట్ సినిమా. దానికి మళ్ళీ సీక్వెల్ అనౌన్స్ చేసి సీక్వెల్ని రీ రిలీజ్ చేయండి ఖచ్చితంగా.
కావాలని రీ రిలీజ్ చేయండి, వెళ్ళి చూస్తాం
ఫస్ట్ డే మళ్ళీ వెళ్ళి 2-3 సార్లు అయినా చూస్తాం.
చూస్తాం.
కానీ మళ్ళీ సీక్వెల్ అనేది కొంచెం
అదే ఇప్పుడు సీక్వెల్స్ అంటే భయం అవుతుంది, because first part 1 బాగానే ఉంటుంది, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు సృష్టించడం అవసరం లేదు.
ఉన్నట్టు
సో ఇలాంటివన్నీ రూమర్స్ మాత్రమే, ఉండకపోవచ్చు, ఉండకపోతేనే బాగుంటుందని మా అభిప్రాయం.
బాగుంటుంది. బట్ నెక్స్ట్ సుకుమార్ గారితో డైరెక్షన్లో మూవీ రాబోతుంది కాబట్టి ఈ మూవీ ఏదైనా కొత్త జోనర్లో తీస్తే ఖచ్చితంగా ఫ్యాన్స్ పక్కా యాక్సెప్ట్ చేస్తారు.
మీరేమనుకుంటారో కమెంట్ చేయండి. అదైతే ఉంది.
చూద్దాం, మనం కూడా ఒక న్యూ జోనర్ ఎక్స్పెక్ట్ చేద్దాం. అయితే దీనిపైన మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్.